ద్వారా నాన్నకు ప్రేమతో ఇప్పించారు. Thanks to my dad and thanks to Nannaku Prematho my director Sukumar and నా బుజ్జి తమ్ముడు తారక్, ప్రొడ్యూసర్ భోగవల్లి ప్రసాద్ గారికి కూడా. సుకుమార్ ఒక ఎత్తున నా క్యారెక్టర్ చేస్తే, మా D S P, I love that person, I love his character. నా క్యారెక్టర్ని అలా ఎలివేట్ చేశాడు. Thank you D S P. I to mention one more thing అండి. తారక్ ఈ సినిమాలో నన్ను ఒప్పుకోవడం తారక్ గొప్పతనం అది. ఎందుకంటే నా క్యారెక్టర్ నెగిటివ్ అయినా it's very good character Sukumar ఇచ్చింది. అటువంటి క్యారెక్టర్ ఒప్పుకోవటం, అట ఫేస్ చేయటం అనే దానికి దమ్ము ఉండాలి. అది ఒక్క తారక్కే ఉంది. ఈ సభలో ఎస్పీబీ గారు ఉన్నారు కాబట్టి ఒక మాట చెప్తున్నానండి. ఫస్ట్ టైం నా లైఫ్లో నా కాంప్లిమెంట్ అంటూ ఇచ్చింది ఎస్పీబీ గారు. నా ఫస్ట్ సినిమాలో నా వాయిస్ బాగాలేదని తీసేసి ఆయనతో చెప్పించారు. రెండో సినిమాలో ఆయన పిలిచి చెప్పారు, బాబు నీ వాయిస్ చాలా బాగుంటుంది, నేను చెప్పడం ఏంటి నీ వాయిస్, నువ్వే చెప్పాలని ఎంకరేజ్ చేసింది ఎస్పీబీ గారు. Thank you very much sir.
Jaggu.
And రోజు రోజుకి సైమా పెరిగిపోతుంది. I'm really really it's commendable the way SIIMA is conducting everything. I appreciate everybody in that whole team.